శ్రీమాత్రే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీ సరస్వతీదేవ్యై నమో నమః. శ్రీ విద్యాదాయిన్యై నమో నమః. శ్రీ భారత్యై నమో నమః. శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో ఈరోజు మనకి సరస్వతి పూజ అంటే వసంత పంచమి, అమ్మవారి పుట్టినరోజు, సరస్వతీదేవి జన్మదినం అన్నమాట. ఈరోజు వసంత పంచమి రోజు అంటే మాఘమాసంలో వచ్చిన పంచమి రోజు అమ్మవారు జన్మించారు. ఈరోజు అక్షరాభ్యాసాలు అవన్నీ కూడా అంటే కొత్తగా చదువులు ప్రారంభించే వాళ్ళు అందరూ కూడా పిల్లలతో అంటే మూడో ఏడు అలా చేస్తూ ఉంటారు. అక్షరాభ్యాసాలు దేవాలయాల్లో కానీ ఇళ్లలో చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా మనము సరస్వతి దేవాలయాల్లో అలా చేస్తూ ఉంటారన్నమాట. ఇంటి దగ్గరలో దేవాలయాలు ఉంటే అక్కడ చేయించుకోవచ్చు, లేదంటే కుదిరితే వెళ్ళగలిగిన వాళ్ళు బాసర కానీ వర్గల్ కానీ వెళ్ళి చేయించుకుంటూ ఉంటారు. పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు బాగా మంచి మేధస్సును పొందాలి, మేధాశక్తి వాళ్ళకి పెరగాలి, వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండాలి, చేరుకోవాలి చదువులో అన్నిట్లో అంటే ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటాం కదండి పిల్లల గురించి. అలా వెళ్ళలేని వాళ్ళు కనీసం ఇంటి దగ్గర ఉండే దేవాలయాల్లో ఉన్న ఈరోజు చాలా మంచి రోజు, అసలు ఏమీ చూసుకోని పని లేదు అని చెప్తూ ఉంటారు. ఆ రోజే మంచి రోజు కాబట్టి పిల్లలతో అక్షరాభ్యాసాలు అవి చేయిస్తూ ఉంటారు. చాలా బాగా జరుగుతూ ఉంటాయి దేవాలయాల్లో కూడా. ఇంకా దేవాలయాల్లో అంటే అక్షరాభ్యాసాలు అయిపోయి పిల్లలు చదువుకుంటూ ఉండే పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే సరస్వతీదేవి ఆరాధన ఇంట్లో చేసుకోవాలన్నమాట. సో నేను ప్రతి సంవత్సరము మనం మామూలుగా రెండు సార్లు చేసుకుంటూ ఉంటాము. వసంత పంచమి ఇంకా శరన్నవరాత్రులు చేసుకుంటాం కదా, అప్పుడు సరస్వతి పూజ అనేది మనం చేసుకుంటూ ఉంటాము. చాలా చాలా విశేషంగా సరస్వతి ఆరాధన అనేది అన్ని ప్రాంతాల్లోనూ జరుగుతూ ఉంటుందండి. పిల్లలు బాగా చదువుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటాం కాబట్టి వాళ్ళు అన్నిట్లో ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రతి తల్లిదండ్రుల కోరిక కాబట్టి సరస్వతి ఆరాధన చేసుకుంటూ ఉంటాము. ప్రతి మూలా నక్షత్రం అప్పుడు మనం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు కుదరని వాళ్ళు మూలా నక్షత్రం ఉన్న రోజైనా అమ్మవారిని పూజించుకోవచ్చు అన్నమాట. ప్రతి నెల ఒక రోజు మనకి మూలా నక్షత్రం అనేది వస్తుంది, ఆ రోజు కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇప్పుడు మనకి గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు రాజశ్యామల అమ్మవారితో పాటు సరస్వతీదేవిని కూడా పూజించుకున్నాను అనమాట. నేను మొదటి రోజు అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకున్నాను. కాకపోతే నాకు ఇబ్బంది వచ్చేసింది, మధ్యాహ్నంగా అలా వచ్చేసింది అనమాట. అందుకని మళ్ళీ ఇవాళ పంచమి రోజు మళ్ళీ అమ్మవారిని పూజించుకున్నాను, రాజశ్యామలాదేవిని. అంటే నవరాత్రులు తొమ్మిది రోజులు చేయలేకపోయినా కానీ, ఎందుకంటే ఆడవాళ్ళకి ఇబ్బందులు ఎప్పుడు వస్తాయో మన చేతుల్లో ఉండదు కాబట్టి నేను అమ్మవారి పూజ మొదటి రోజు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా మిగతా రోజులు ఇబ్బంది వస్తే ఆ మూడు రోజులు వదిలేసి, అంటే నాలుగు రోజులు చేయకూడదు, ఐదో రోజు నుండి మామూలుగా పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మామూలుగా మనకి పంచమి తిథి నిన్నటి నుండే ఉంది. కొంతమంది అయితే ఆదివారమే మనకి వసంత పంచమి, శ్రీ పంచమి అని కూడా చెప్పారు. కాకపోతే ఆ రోజు నాకు ఇబ్బంది వచ్చి కుదరలేదు కాబట్టి సోమవారం పంచమి ఇవాళ చాలా చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు ఉదయం పదిన్నర వరకు మనకి పంచమి తిథి ఉంది కాబట్టి ఉదయం ఉన్నప్పుడు ఆ రోజంతా మామూలుగా మనము పంచమి తిథిగానే స్వీకరిస్తాము. అందుకని ఈరోజు నేను పంచమి పూజ అంటే సరస్వతి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా రాజశ్యామల అమ్మవారిని కూడా మళ్ళీ ఇవాళ మొదటి నుంచి మళ్ళీ పూజ చేసుకున్నాను. ముందుగా దీపారాధన వెలిగించి, అంటే ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. అంటే పాలు జలంతో ఇంకా పాలతో చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవార్లందరినీ కూడా ప్రతిష్ఠించుకొని ఎక్కడ పెట్టాలో అంటే వాళ్ళ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వరుడికి, ఇంకా మనకి కుంభమేళా కూడా జరుగుతూ ఉంది కదండి. అప్పుడు మనం అక్కడికి వెళ్ళి అక్కడ స్నానాలు అవి చేయలేకపోయినా కానీ ఇంట్లో మనము ఉదయాన్నే స్నానాలు చేసుకుంటాం కదా. మాఘమాసం కూడా చాలా విశేషము స్నానానికి. అంటే నాలుగు మాసాలు ఉంటాయి కదండి, ఆ కా మా వై అని చెప్తారు. ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఈ నాలుగు నెలలు స్నానాలకి చాలా చాలా ప్రతి ప్రసిద్ధి అనమాట. ఆ నెలల్లో మనం ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి స్నానాలు చేసుకుంటే చాలా మంచిది. అందులో మాఘమాసంలో చేయడం మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సూర్యారాధన చేసుకుంటే సూర్యుడికి అర్ఘ్య ప్రదానము, ఇంకా ఆదిత్య హృదయం చదువుకోవడం, లేదంటే సూర్యాష్టకం ఏదో ఒకటి, లేదంటే జపాకుసుమ సంకాసం కాశ్యపేయ మహోదిత్యం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే ఈ శ్లోకాన్ని చెప్పుకున్నా సరిపోతుందండి. అలా చెప్పుకుని స్వామిని ఉదయాన్నే పూజించుకొని తర్వాత నేను ఇంకా ఇవాళ అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని పూజించుకున్నాను అనమాట. సో హరిద్రా గణపతి పూజ చేసుకొని ఇలా పూజ గదిలో అంతా ఏర్పాటు చేసుకున్నాను. వీణా పుస్తకధారిణి కదా అమ్మవారు, హంసవాహిని వాహిని కాబట్టి ఇలా ముగ్గులు అవి పెట్టుకున్నాను అనమాట. నాకు వచ్చిన విధంగా నేను ముగ్గులు పెట్టుకొని పుస్తకంలో ఓం ఇంకా ఐం అనే నామాన్ని రాసుకున్నాను పుస్తకంలో. ఇంకా తమలపాకు పైన ఐం అని తెలుగులో రాసుకొని బీజాక్షరాన్ని దానిపైన ఒక పిండి దీపాన్ని వెలిగించుకుందాము. సరస్వతి అమ్మవారు
జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి కాబట్టి ఐం అనే బీజాక్షరాన్ని రాసుకొని అందుపై దానిపైన ఒక పిండి దీపారాధనను పెట్టుకొని ఇలా మూడు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని ఆవు నెయ్యి వేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముందుగా గణపతి పూజ, ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు అన్నీ చదువుకొని లలితా పారాయణము, శివ పూజ ఇవన్నీ కూడా చేసుకొని తర్వాత చివరగా రాజశ్యామల అమ్మవారిని పూజించుకున్నాను. అంటే నేను ఫోటోకే పూజలు అవి చేసుకున్నానండి. ఇంకా పసుపుతో అమ్మవారిని చేసి ఏం చేసుకోలేదు, ఎందుకంటే మధ్యలో ఒక పెళ్ళికి వెళ్ళాల్సిన పని ఉంది. అందుకని కుదురుతుందో లేదో అని కూడా కొంచెం డౌట్గా ఉంది తొమ్మిది రోజులు చేసుకోవడానికి. అందుకనేసి ఫోటోకే నేను పూజ ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు పూజ చేసుకుందామని అనుకున్నాను, అలానే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కుంకుమార్చన అది చేసుకుంటున్నాను లలితా సహస్రనామం చదువుకుంటూ. ఇంకా అమ్మవార్లకి అందరికీ కూడా షోడశోపచార పూజ అనేది ఫోటోకే చేసుకొని తర్వాత కుంకుమార్చన అష్టోత్తరాలు అవి చదువుకొని సరస్వతి అష్టోత్తరము, సరస్వతి ద్వాదశ నామ స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారికి తెల్లటి పుష్పాలను సమర్పించుకున్నాను అనమాట. ఇలా పూజ చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. మామూలుగా త్రిమధురం అని చేస్తూ ఉంటాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ, బెల్లము కలిపిన మిశ్రమాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఇంకా పాయసాన్నం అది. ఇంకా నెక్స్ట్ డే మనకి రేపు రథసప్తమి కూడా ఉంది, రేపే చేసుకోవాలని చెప్తున్నారు కదండి. షష్ఠి ఇంకా సప్తమి రెండు కలిసి వచ్చినాయి. సుబ్రహ్మణ్య ఆరాధన ఇంకా సూర్య ఆరాధన కూడా రేపే చేసుకోవాలి కాబట్టి ఇంకా రేపు ఎలాగో పాయసాన్నం చేస్తాం కదా, అందుకనేసి ఇవాళ అటుకులతో కొంచెంగా పాయసం చేసుకున్నాను అనమాట, పంచదారతో. ఇంకా కొబ్బరికాయ, ఇంకా పానకం, వడపప్పు, మధు అంటే తేనె, అమ్మవారికి తేనెను కూడా నైవేద్యంగా సమర్పించి ఆ తేనెను తమలపాకు ఇది ఉంటుంది చూసారా వెనకాల, దాన్ని ఏమంటారు, కాడను తీసి పిల్లలు నాలిక పైన ఐం అనే బీజాక్షరాన్ని రాస్తే పిల్లలు బాగా చదువుకుంటారు, వాళ్ళ మేధాశక్తి పెరుగుతుందని దేవాలయాల్లో అప్పుడప్పుడు పూజలు చేయించుకున్నప్పుడు వాళ్ళు రాసేవాళ్ళు అనమాట. అలా పిల్లలకి రాద్దామనేసి అమ్మవారికి తేనె కూడా నైవేద్యంగా పెట్టాను అనమాట. ఇలా పెట్టి పూజ అంతా కూడా చేసుకున్నాను. పిల్లలు ప్రతిరోజు కూడా చదువుకుంటారు. సరస్వతి దేవి శ్లోకం మనకి స్కూల్స్లో నేర్పించారు కదండి, అది చదువుకుంటూ ఉంటారనమాట. పిల్లలతో చేయిస్తే చాలా మంచిది. కాకపోతే అందరి ఇళ్లలో పిల్లలు అనుకూలంగా అంటే కుదరాలి వాళ్ళకి టైం కూడా, ఎందుకంటే కాలేజెస్ అవి ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే దండం పెట్టుకొని శ్లోకం చదువుకోండి అని చెప్తే మాత్రం చదువుకొని వెళ్తారనమాట. ఇంకా కుదిరితే సాయంత్రం దేవాలయానికి తీసుకువెళ్ళాలి, అక్కడ ఏమైనా పూజలు చేయించుకుని వద్దామని అనుకుంటున్నాను. అంత కుదురుతుందో లేదో, ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. కాకపోతే ఇంట్లో అయితే నేను ఇలా పూజ అయితే చేసుకున్నానండి. నాకు వచ్చిన విధంగా పిల్లలు బాగుండాలి, బాగా చదువుకోవాలి, బాగా వృద్ధిలోకి రావాలి, వాళ్ళు అన్ని విద్యలు నేర్చుకోవాలి, అన్నిట్లోనూ రాణించాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి అని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు కదండి. అలానే నేను కూడా కోరుకొని పిల్లల గురించి వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా అమ్మవారిని పూజించుకున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వసంత పంచమి రోజు నేను చేసుకున్న సరస్వతి దేవి పూజ. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామవతు శ్రీ సరస్వతి, మామవతు శ్రీ సరస్వతి, కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి.
శ్రీమాత్రే నమః.